ఏంటంటే మనం పో పోలింగ్ బూత్ లెవెల్ కమిటీలో ప్రాక్టికల్గా ఎవరిని పెట్టాలా?
హ్మ్.
ఆ ఏరియా గురించి తెలిసిన వాళ్ళని పెట్టాలి.
అవును.
ఇదివరకు టీచర్లు ఎందుకు పెట్టేవాళ్ళు?
హ్మ్.
ఆ ఏరియా గురించి తెలిసిన వాళ్ళని పెట్టేవాళ్ళు. అంటే అక్కడ వాళ్ళ పిల్లలు అక్కడ చదువుతారు అన్నట్టు.
అవును. అంతే.
తర్వాత కాలంలో ఏమైంది, ఆ ఏరియా వాళ్ళు తెలిసేటప్పటికి ఆ టీచర్లను మ్యానేజ్ చేసుకుని దొంగ ఓట్లు వేసుకుంటున్నారు, లేదా అక్కడ భయపెట్టి చేసుకుంటున్నారు.
హుహు. హ్మ్.
కాబట్టి మీరు అబ్జర్వ్ చేయండి, ఒక ఏరియా టీచర్లు ఇంకో ఏరియాకి వేస్తారు, ఆ ఏరియాకి వేయరు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
దాంతో మార్పు జరిగింది.
హ్మ్.
తర్వాత ఇప్పుడు వీళ్ళు ఎవరొచ్చినా ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగే, ప్రభుత్వం కోసమే పని చేస్తాడు అనుకుంటే కనుక తెలుగుదేశం ఒక్కటే గెలవాలి, లేదా కాంగ్రెస్ ఒక్కటే గెలవాలి.
హ్మ్. హ్మ్. అంతే. హుహు. హ్మ్.
వాళ్ళల్లో ఇంటర్నల్ ఫీలింగ్స్ అంటారా, ఎవడి ఫీలింగ్ ఆడుకుంటానే ఉంటుంది.
హ్మ్.
తెలుగుదేశాన్ని అభిమానించే ఉద్యోగి ఉంటాడు, లేకపోతే వైసీపీని అభిమానించే ఉద్యోగి ఉంటాడు. వీళ్ళ భయం ఒకటి దాచేస్తున్నటువంటి నిజం ఏంటంటే, ఒక మా మానసికమైనటువంటి ఆట ఆడారు గత కొన్ని సంవత్సరాల నుండి.
హ్మ్.
jagan అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పత్రికల ద్వారా లేకపోతే ఉద్యోగ సంఘాల్లో వీళ్లకున్నటువంటి పలుకుబడి ద్వారా అశోక్ బాబు వీళ్ళ టీం స్ట్రాంగ్ ఉంది అంటే సుదీర్ఘకాలం నుంచి ఆ పార్టీ అధికారంలో ఉండటం, రాష్ట్ర విభజన అవ్వగానే అధికారంలోకి అదే రావటం, ఆ టైంలో ఉద్యోగ సంఘాలంతా కూడా వీళ్ళ వెంటే ఉండటం, దాని వలన వీళ్ళకి ఒక అడ్వాంటేజ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు అది డిసడ్వాంటేజ్, ఉద్యోగ సంఘాలతో వీళ్ళకి ఎగనెస్ట్ ఉండేది. అశోక్ బాబు తర్వాత ఉద్యోగ సంఘాలతో ర్యాపో మెయింటైన్ అయ్యింది.